Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా గారెలు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేసుకుని చక్కగా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గాను చేసుకుని తీసుకోవచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్స్గాను కూడా చేసుకుని తీసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి మీకు, చాలా రుచిగా ఉంటాయండి ఇలా చేసుకున్నారంటే. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు కూడా మినపగుండ్లను వేసుకున్నానండి. అలాగే ఒక ఒకటి బావు గ్లాస్ వరకు కూడా పొట్టు పెసరపప్పును తీసుకున్నానండి. ఇక మనం ఇక్కడ వాటర్ యాడ్ చేసుకొని చక్కగా మనం ఈ పప్పుని ఈ రెండింటిని కూడా నానబెట్టుకోవాలండి. ఇక్కడ ఒక త్రీ అవర్స్ వరకు నానిపోతే సరిపోతుందండి, చక్కగా మనకు మంచిగా నానుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకి పప్పు అనేది మంచిగా నానిపోయిందండి. ఇక ఇప్పుడు మనం ఒక ఫోర్ టైమ్స్ వరకు శుభ్రంగా వాష్ చేసుకుందాము. వాష్ చేసుకుని ఇలాగ హోల్స్ ఉన్న బౌల్లోకి వేసుకుందామండి. ఎందుకంటే వాటర్ అనేవి మనం వడకట్టుకోవాలి, అప్పుడే మనకి మనం చేసే ఈ పెసరపప్పు గారెలు చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకి వాటర్ అనేవి ఎలా కిందకు దిగుతున్నాయో. ఒకవేళ మీ దగ్గర ఇలాగ బౌల్ లేకపోతే, ఈ హోల్స్ ఉన్న గిన్నె లేకపోతే మీరు ఒక క్లాత్ మీద కానీ ఆరబెట్టేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ డ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ వాటర్ అనేవి కిందకు దిగితే సరిపోతుంది. ఇక మనం కొంచెం కొంచెంగా ఇలాగ పప్పును వేసుకుంటూ మనం చక్కగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకుని ఇలాగ ఒక బౌల్లోకి వేసుకుని ఇక్కడ నేను కొంచెం పప్పుని ఉంచానండి విడిగా. ఇక ఆ పప్పును వేసుకున్నాను. అలాగే ఇంకో సైడు ఇక్కడ నేను ఒక ఆనియన్ని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అలాగే ఒక నాలుగు చిల్లీని సగానికి తుంపేసుకొని వేసుకున్నాను. అలాగే కొన్ని అల్లం ముక్కలు, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకుని ఒకసారి ఇలాగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగ గ్రైండ్ చేసుకుని ఇక దీన్ని ఇందులోకి వేసుకోవాలండి, ఈ పిండిలోకి వేసుకోవాలి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా చక్కగా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇక్కడ ఇది వేయటం వల్ల మరింత టేస్టీగా ఉంటాయి మనం చేసే పెసరపప్పు గారెలు. ఇలాగ వేసుకుని కొంచెం కరివేపాకుని సగానికి తుంపేసుకుని వేసుకున్నానండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని, అలాగే దీంతో పాటు సన్నగా తరిగేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకున్నానండి. వేసుకుని ఒక్కసారి మొత్తం కూడా చక్కగా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి ఎప్పుడైనా ఇలాగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి, అప్పుడే మనకి చక్కగా గారెలు అనేవి ఆయిల్ కూడా ఏమీ పీల్చుకోకుండా మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి లిక్విడ్ లాగా ఉంటే మనకి ఆయిల్ పీలుస్తూ ఉంటాయండి ఈ గారెలు. అలా కాకుండా కొంచెం గట్టిగా ఇలాగ ఉండాలి. ఇక ఇలాగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఇలాగ ఒక క్లాత్ మీద మనం చక్కగా క్లాత్ని తడిపేసుకుని ఇలాగ వన్ బై వన్ గారెలు వేసుకుంటూ చక్కగా ఆయిల్లోకి వేసుకోవాలండి.
వేసుకుని రెండు వైపులా కూడా మనం చక్కగా ఈ గారెలను కాల్చుకోవాలి. అప్పుడే మనకి గారెలు టేస్టీగా ఉంటాయండి. మీరు కనుక మొదటిసారి చేసుకునే వాళ్ళకు కూడా ఇలాగ చేసుకోండి, మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయండి. చాలామంది పెసరపప్పు గారెలు సరిగ్గా రావట్లేదు అనేసి అంటూ ఉంటారు. అలాంటి వారు చక్కగా ఇలాగ చేయండి, మంచిగా వస్తాయండి. ఇలాగ ఒక క్లాత్ మీద కొంచెం ఆరబెట్టేసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి చక్కగా గారెలకు మంచిగా కాలుతున్నాయి కదా. ఇక వీటిని తీసుకోవాలండి, రెడీ అయిపోయాయి. ఇలాగ రెండు వైపులా కూడా మంచిగా కాల్చుకుంటేనే చాలా రుచిగా ఉంటాయండి. ఇక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. వేసుకుని ఇక మిగిలిన గారెలు కూడా ఇలాగ వన్ బై వన్ వేసుకుంటూ చక్కగా మనం ఇలాగ రెండు వైపులా కూడా కాల్చుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని వాళ్ళండి. సర్వ్ చేసుకొని తీసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే మన పెసరపప్పు గారెలు రెడీ అయిపోయాయి. చక్కగా ఆయిల్ ఏమీ పీల్చుకోకుండా చాలా మంచిగా వచ్చాయండి గారెలు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.